నరసాపురం అక్రమ నరసాపురం బాధితులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. నరసాపురం క్వారీ బాధితులకు న్యాయం చేయాలి. నరసాపురం క్వారీ బాధితులకు న్యాయం చేయాలి. నరసాపురం క్వారీ బాధితులకు న్యాయం చేయాలి. తక్షణమే క్వారీ పనులు నిలిపివేయాలి. తక్షణమే క్వారీ పనులు నిలుపుదల చేయాలి. తక్షణమే క్వారీ పనులు నిలుపుదల చేయాలి. ఎంఆర్ఓ, మైనింగ్ ఏడి, ఎస్సీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఎంఆర్ఓ, మైనింగ్ ఏడి, ఎస్ఐలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఎంఆర్ఓ, మైనింగ్ మైనింగ్ ఏడి, ఎస్ఐలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. డిఎస్పీ తప్పుడు నివేదికను బహిర్గతం చేయాలి, రద్దు చేయాలి. డిఎస్పీ తప్పుడు నివేదికను రద్దు చేయాలి. డిఎస్పీ తప్పు డిఎస్పీ తప్పుడు నివేదికను బహిర్గతం చేయాలి. డిఎస్పీ తప్పుడు నివేదికను రద్దు చేయాలి. గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. బాధితుల గ్రామ గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. గ్రామ బాధితులు గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత.
క్వారీ బాధితులకు వెంటనే అక్రమ కట్టడాలు వెంట అక్రమ కేసులు వెంటనే అక్రమ కేసులు వెంటనే డిఎస్పీ గారు తప్పుడు నివేదికను వెంటనే డిఎస్పీ గారు తప్పుడు నివేదికను వెంటనే గ్రామస్తులు రెచ్చగొట్టి దాడి చేయించిన ఎంఆర్ఓ, ఎస్ఐ మరియు ఏడీలపై వెంటనే గ్రామస్తులు రెచ్చగొట్టి దాడి చేయించిన ఎంఆర్ఓ, ఏడీ మరియు ఎస్ఐ పై వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసీ ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ. నరసాపురం క్వారీని తక్షణమే నిలిపివేయాలి. నరసాపురం క్వారీని తక్షణమే నిలిపివేయాలి. నరసాపురం క్వారీని తక్షణమే నిలిపివేయాలి. వారి బాధ్యతలు న్యాయం చేయాలి. వారి బాధ్యతలు న్యాయం చేయాలి. వారి బాధ్యతలు న్యాయం చేయాలి.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వారిని వెంటనే, వారిని వెంటనే నిలిపివేయాలి. వారిని వెంటనే వేయాలి. వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమ కేసులు. మాకే కండదండలు అధికారులను సస్పెండ్ చేయాలి. మాకే కండదండలు అధికారులను సస్పెండ్ చేయాలి. మాకే కండదండలు అధికారులను రద్దు చేయాలి. డిఎస్పీ తప్పుడు నివేదికను రద్దు చేయాలి. డిఎస్పీ తప్పుడు నివేదికను. We want We want ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! అక్రమ క్వారీని, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని, ఆదివాసులపై తప్పుడు కేసులను ఎత్తివేయాలి. ఆదివాసులపై తప్పుడు కేసులను ఎత్తివేయాలి. ఆదివాసులపై తప్పుడు కేసులను. We want We want We want We want. జై ఆదివాసి, జై ఆదివాసి! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! ఎత్తివేయాలి ఆదివాసులపై వేసిన అక్రమ కేసులను, ఎత్తివేయాలి ఆదివాసులపై అక్రమ కేసులను, ఎత్తివేయాలి ఆదివాసులపై అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమంగా నిర్మిస్తున్న క్వారీని, నిలిపివేయాలి అక్రమ క్వారీని, నిలిపివేయాలి అక్రమ క్వారీని. గోడు వినాలి ఆదివాసి గోడును, గారు వినాలి ఆదివాసులు గోడును, గారు వినాలి ఆదివాసి గోడును. జై ఆదివాసి, జై ఆదివాసి! రక్షించాలి ఆదివాసి భూములను, రక్షించాలి ఆదివాసి ప్రాంతాన్ని, రక్షించాలి ఆదివాసి ప్రాంతాన్ని, రక్షించాలి ఆదివాసి ప్రాంతాన్ని. జై ఆదివాసి, జై ఆదివాసి! We want We want We want. ఎత్తివేయాలి అక్రమ కేసులను, ఎత్తివేయాలి అక్రమ కేసులను. సస్పెండ్ చేయాలి మాకే కండదండలుకుంటే అధికారులను. జై ఆదివాసి, జై ఆదివాసి! ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత!
గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. బాధితులపై గ్రామ బహిష్కరణ నమోదు చేయాలి. గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. బాధితులపై గ్రామ నివస్కరణ కేసు.
ఇప్పుడు మీకు ఏమైనా ఉంటే రోడ్డు బ- బయట చేయాలి. ఇక్కడ ఏమైనా ఉంటే గ్రీవెన్స్లు పిఓ గారిని కలవాలి. ఇక్కడికి వచ్చి ఇచ్చేస్తే లోపల చాలా మంది ఉన్నారు కదా.
ఉంటే ఇప్పుడు ఏంటి సార్? ఏం చేస్తే మాకేం న్యాయం జరగట్లేదు సార్.
వినండి, మాట్లాడండి, మీరు వెళ్ళి మాట్లాడండి.
అవునండి, అప్పుడు మీరేమో మీరేమో గ్రామ బహిష్కరణ చేశారంటే ఎంఆర్ఓ దేనికోసం వచ్చారండి? క్వారీ గురించి ఎవరెవరు పగిలారు వస్తే దాని గురించి రాస్తే మీరేమో ఎటువంటి గ్రామ బహిష్కరణ జరగలేదని ఎస్పీ గారికి నివేదికిస్తారా?
ఎవరు ఇచ్చారండి?
మీ మీ డిఎస్పీ గారు ఇచ్చారు.
ఆ? ఇదో మీ- మీరు వాస్తవాలు మాట్లాడుకొని తె- తెలుసుకొని చేయండి, అర్థమైందా?
ఇప్పుడు చూపిస్తా, ఇప్పుడే చూపిస్తా ఉండండి.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు పిఓ గారిని కలండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, అంతేగాని ఏమైనా అంటే ఉంటే బయట బయట చేసుకోలేదు, ఇక్కడికి వచ్చి చేయడం కాదు కదా.
ఇప్పుడు కలుస్తాము, కలుస్తామండి. ఇది మా మా ఆఫీస్ అండి.
ఏపీఓ గారు వచ్చారు, మేము రెండు నిమిషాల్లో లోపలికి వస్తాం సార్ అన్న, మీరు మీరే వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టారు. రెండే రెండు నిమిషాలు మేము రెండే రెండు నిమిషాలు సార్, రెండే రెండు నిమిషాలు మేము లోపలికి వెళ్తాం.
తీసుకెళ్ళాలి.
అదే సార్, మా ఆదివాసుల కోసమే కదా జరిగేది.
తీసుకెళ్ళాలి.
అవునండి, మీ నాయకుల కోసం కదా జరుగుతుంది.
మా ఆదివాసుల ఆయన వస్తారు, ఆయన వస్తారు.
మళ్ళీ ఎవరు గ్రీవెన్స్? అవునండి, జరుగుతుందా లేదా?
మీరు తీసుకెళ్ళాలి.
అవునండి, ఎంతమంది ఉన్నారు లోపల? లోపల ఎంతమంది ఉన్నారు?
సార్, మిమ్మల్ని మా సమస్య పరిష్కరించమని చెప్తున్నారు వాళ్ళు.
మాట్లాడండి వెళ్ళి.
అవును సార్, మేము మాట్లాడతామండి.
ఆదివారం
మీరు గొడవ ఎందుకు చేస్తారు? మీరెందుకు రియాక్ట్ అయిపోతారు సార్?
ఏంటి ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు.
మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మీరు మాట్లాడిన వెర్షన్ కరెక్ట్ కాదు.
మీరు వచ్చి మళ్ళీ మమ్మల్ని రెచ్చగొడుతున్నారు.
ఎవరు రెచ్చగొట్టారండి? ఏంటి అని నేనేమన్నాను?
అవును సార్, మీరు మాట్లాడిన వెర్షన్ కరెక్ట్గా ఉందా చెప్పండి. మీరు మాట్లాడిన వెర్షన్ కరెక్ట్గా ఉందా?
రండి గ్రీవెన్స్కి.
అవును సార్, వెళ్తామండి. ఇప్పుడు చెప్పాం కదా ఏపీఓ గారికి.
ఎవరు రెచ్చగొట్టారండి?
మీరెందుకు మాట్లాడతారు సార్ అలాగా?
రెచ్చగొట్టలేదా?
అది కాదు సార్, మీరెందుకు?
రండి గ్రీవెన్స్.
నరసాపురం అంటే రంపచోడవరం మండలం నరసాపురం ప్రాంతంలో ఉన్నటువంటి నల్లరాయి క్వారీలకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఒక నెల నెల పైనుండి సమస్య జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు అంటే పంతొమ్మిదో తారీఖున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి బాధితులు లేదా ఆ తర్వాత కంప్లైంట్ ఇచ్చినటువంటి బాధితులటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ని ఇప్పటి వరకు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వాళ్ళు, పోలీసు లేదా ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసరు లేదా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా తగు చర్య తక్షణమే తీసుకొని ఉండుంటే ఈరోజు ఇక్కడ వరకు సమస్య వచ్చి ఉండేది కాదు. ఇక్కడ వరకు సమస్య వచ్చింది అంటే దీన్ని మైనింగ్ మాఫియా ఈ ప్రాంతంలో ఇదేదో బినామీగానే ఆ క్వారీ జరుగుతూ ఉంది. బినామీగా ఎవడో ట్రైబ్ ఉంటాడు, ఆ ట్రైబ్ పక్ష ట్రైబ్కి కనపడకుండా ఎవడికి కనపడకుండా వెనకాల ఎవడో నాన్ ట్రైబు ఎవడో రాజకీయ నాయకుడు ఈ క్వారీని నడుపుతున్నాడు కాబట్టి ఈరోజు ఈ సమస్య ఇంతవరకు వస్తుంది. కనుక మేము ఒకటే చెప్తా ఉన్నాం, నేషనల్ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్తుంది, అవసరమైతే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తుంది, హైకోర్టుకి వెళ్తుంది, గవర్నర్కి వెళ్తుంది, రాష్ట్రపతి దగ్గరికి కూడా మేము వెళ్తాం.
ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇది ఎంతవరకు వెళ్ళిందో, ఎంత లోతుకు వెళ్ళిందో, ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో, అధికారులున్నా, అనధికారులున్నా, రాజకీయ నాయకులున్నా, రాజకీయ పార్టీల వ్యక్తులున్నా, దీని వెనకాల ట్రైబుల్ ఎవరైనా బినామీలుగా మారున్నా కూడా వీళ్ళందరి యొక్క తాట తీస్తాం. ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. మేమైతే ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఎవరైతే మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్నారో, ఎవరైతే సాంఘిక బహిష్కరణ చేసినటువంటి వాళ్ళని ఇంకా అణిచివేయాలని చూస్తున్నారో వాళ్ళని మేము వదిలిపెట్టాం, వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అవుతుందా, లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం కాకుండా వెంటనే దీని మీద చర్యలు తీసుకుంటారా? ఎవరైతే వాళ్ళని సాంఘిక బహిష్కరణ చేశారో, గ్రామ బహిష్కరణ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దాన్ని కప్పెట్టుకోవడానికి ఈరోజు రివర్స్ డ్రామాలు ఆడుతూ ఉన్నారు అధికారులు. రివర్స్ డ్రామాలు ఆడితే రేపు పోయేది మీరే. మీ వెనకాల మిమ్మల్ని వెళ్ళు, ఇదిగో ఇలా చెయ్యి అని చెప్పి చెప్పినటువంటి రాజకీయ నాయకుడు రాడు, మైనింగ్ మాఫియా రాదు, ఎవడు మిమ్మల్ని కాపాడలేరు. రేపు మళ్ళీ అవసరమైతే ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి మీరు కూర్చోవాలి. ఎవరైతే ఆ మై ఆ బాధితులను బెదిరిస్తున్నారో బెదిరించేటటువంటి వాళ్ళని కూడా వెంటనే శిక్షించాలి. ఇందులో అధికారుల పాత్ర ఉంది, అనధికారుల పాత్ర ఉంది, రాజకీయ నాయకుల పాత్ర ఉంది. మైనింగ్ మాఫియా ఇది ఢిల్లీ దాకా ఉన్నటువంటి పరిస్థితి లాగా మాకు అనిపిస్తూ ఉంది. దీన్ని మొత్తం అవసరం అనుకుంటే నేషనల్ ఎస్టీ కమిషన్ దృష్టిలో పెట్టి ఆ కమిషన్ను కూడా ఇక్కడ రప్పించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఆదివాసీ సంక్షేమ పరిషత్తు, వదిలిపెట్టదు. ఈ బాధితులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరో ఒకరు వచ్చేసి భయపెడతానంటే భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. రాజ్యాంగ పరంగా, చట్టపరంగా, ప్రజాస్వామ్యయుతంగా ఆందోళన చేసే రైట్ ఉంది, విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లే హక్కు ఉంది. కానీ దాన్ని ఆ గొంతు నొక్కేస్తాను అంటే ఆ గొంతే మరో గొంతు అవుతుంది. ఒక గొంతు వంద గొంతులు అవుతాయి, వంద గొంతులు లక్ష గొంతులు అవుతాయి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడే కాదు, రేపు పాడేరులో ధర్నా చేస్తాం, అలాగే కేఆర్పురం ఐటీడీలో చేస్తాం, చింతూరులో చేస్తాం, చింతపల్లిలో చేస్తాం, ఎక్కడైనా చేస్తాం. అవసరం అనుకుంటే రాష్ట్ర ధర్నా చౌక్ ఏదైతే ఉందో ఆ ధర్నా చౌక్ దాకా కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. మీరు పరిష్కరించినంతకాలం ఈ సమస్యని మేము వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ, లేదా ఈ సమస్యలో కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు కూడా ఇందులో జోక్యం చేసుకొని వెంటనే ఎవరెవరైతే ఇందులో పాత్రధారులు ఉన్నారో వాళ్ళ మీద మీరు చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేము ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం తీసుకెళ్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఓకే, వ్యక్తులు, పాఠశాలలో ఉన్న వ్యక్తులు, అక్కడ హాస్పిటల్ నుంచి వచ్చే వ్యక్తుల పేర్లు కూడా ఇంక్లూడ్ చేశారు. అంటే ఎంత దురుద్దేశంతో కేసులు బనాయిస్తున్నారు అనేది ఇక్కడే స్పష్టమవుతుంది. కాబట్టి గౌరవ ఎస్పీ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మేము కోరుకునేది ఏంటంటే, రంప ఏజెన్సీ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది సరిగ్గా లేదు. ఇక్కడ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ తోటి, అంటే మైనింగ్ మాఫియా తోటి కుమ్మక్క అయిపోయి ఇక్కడ ఆదివాసులకి అనాథలు చేస్తున్నారు. ఒక అధికారి అంటారు, నూట పది ఇళ్లల్లో నూట తొమ్మిది మంది ఒకవైపు, ఒక ఇల్లు ఒకవైపు, మీరేం చేయగలరు అంటారు. అంటే నూట తొమ్మిది మంది కలిసి ఆ ఒక్కింటోళ్ళని చంపేస్తే చట్టం ఒప్పుకుంటుందా అని అని చెప్పేసి నేను డిపార్ట్మెంట్ వారిని గారి గ- గౌరవ ఆ, పెద్దలు, ఆ, గౌరవ అధికారుల వారిని మేము కోరుతా ఉన్నాం. తప్పు అన్యాయం ఒకరికి జరిగిందా, పది మందికి జరిగిందా, వెయ్యి మందికి జరిగిందా అనేది కాదు. ఎవరికి జరిగింది, వాళ్ళకి ఎంత న్యాయం చేయాలనే దాని మీద మేము అడుగుతున్నాం. మీరు మాకు ఇల్లు కూలిపోతున్నాయి, క్వారీ వల్ల మాకు నష్టం జరుగుతుందని మేము లెటర్లు పెడితే దాని మీద వాళ్ళు మేము లోపాయకార ఒప్పందం చేసుకున్నామని వాళ్ళు గాబేజ్కర్ చేస్తే దీని మీద మీరు చర్యలు తీసుకోకుండా మా పైన దాడులు చేయించి తిరగ మా మీదే కేసులు పెట్టించి తప్పుడు కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద పరిశీలించాలి. మీరు ఇంత జరుగుతున్నా కానీ ఇంతవరకు మీరు మా ఈ ఘటనపై మీరు చర్యలు తీసుకోకపోవటం మాకు బాధాకరమైన విషయం. అదేవిధంగా గౌరవ ఎస్టీ కమిషన్ సభ్యు చైర్మన్ గారిని ఇటీవలే కలిశాము. ఎస్టీ కమిషన్ చైర్మన్ బుచ్చిరెడ్డి గారు కూడా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మాకు ఎవరి మీద ఎటువంటి కోపాలు లేవు. మాకు జరిగినటువంటి అన్యాయం మీద మేము ప్రశ్నిస్తున్నాం. అది కూడా శాంతియుతంగానే ప్రశ్ అడుగుతా ఉన్నాం. మా యొక్క శాంతియుతాన్ని మీరు ప్రశ్నించాలని చూస్తే, శాంతియుతాన్ని మా సహనాన్ని అణిచివేయాలని చూస్తే మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇంతకింత అవసరమైతే రంపచోడవరం నియోజకవర్గ బంద్కు పిలుపునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.